T V triple nine news కి స్వాగతం. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో సామాన్యులకు అందుబాటులో వైద్యం డాక్టర్ అంజిరెడ్డి ఆధ్వర్యంలో రివర్ హాస్పిటల్ ప్రారంభించిన స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ నాయక్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. సామాన్యులకు వైద్యం అందుబాటులో ఉండాలని నిరంతరం అంకిత భావం కలిగిన వైద్యులతో అంతర్జాతీయ ప్రమాణాలు కల్పించి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలని ఆసుపత్రి సిబ్బందికి సూచించారు. మిర్యాలగూడ ప్రాంతంలో బడుగు బలహీన వర్గాల ప్రజలు ఉండడం వల్ల వారికి చికిత్సలో ఫీజుల, టెస్టుల భారం మోపకుండా చూడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి, నూకల వేణుగోపాల్ రెడ్డి, హాస్పిటల్ సిబ్బంది అంజురెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, సతీష్ కుమార్, సత్య, డాక్టర్ మునీర్, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మిస్టర్ బత్తుల లక్ష్మారెడ్డి గారు for ribbon cutting.
తస్మై బ్రహ్మద బ్రహ్మాధ ఆదిత్యేత్యం ప్రజాన్నదుః భాగదేవే దేవేనం రణగతే బ్రాహ్మణ సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతమానం భవతి శతాయు పురుషస్య దేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
I'm oncologist and bone marrow transplant consultant, Apollo hospital నుంచి వచ్చానండి. డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు ఎంతో సేవలు అందిస్తున్నారు. ఇప్పుడు రివర్ అంజిరెడ్డి హాస్పిటల్ స్టార్ట్ చేశారు. ఈ ఇంతకుముందు ఉన్న రివర్ హాస్పిటల్ మూతపడ్డాక వాళ్ళు తీసుకొని చాలా సక్సెస్ఫుల్గా చేస్తారు అనుకుంటున్నాం. ఇప్పటికి ఇది ఐదో బ్రాంచ్. వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఎంతో సేవ చేశారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి. ఇది ఐదోది. తెలంగాణ రాష్ట్రంలో బ్యాక్వర్డ్ ఏరియాలో స్టార్ట్ చేశారు. ఇంతకుముందు ఉన్న ఎక్స్పీరియన్స్ తనకి మల్టిపుల్ కాలేజెస్ పెట్టారు. హాస్పిటల్ కాకుండా నర్సింగ్ అయితే ఏంటి, ఫార్మసీ, బీఫార్మా అన్ని రంగాల్లో ఈ ఏరియా వాళ్ళని ముందుకు తీసుకెళ్ళటము, బ్యాక్వర్డ్ ప్లేసెస్లో మల్టిపుల్ ఏరియాస్లో చేయటం అనేది చాలా గర్వకారణము. అలాగే ఈ తెలంగాణ ఏరియాలో కూడా ప్రతి ఒక్కరూ హైదరాబాద్ మీద చాలా డిపెండ్ అవుతున్నారు. అండ్ దూరం కాబట్టి ఇక్కడే ఆ సేవలన్నీ, క్యాథ్లాబ్ సేవలు కానీ, ఈ యాక్సిలరీ సేవలు చాలామంది ఫార్మసీ అన్ని కోర్సెస్లో తీసుకుని ఒక్క ఉపాధి కల్పించడంతో పాటు పేషెంట్లకి సేవ చేయటము, ఇలాంటివన్నీ కార్యక్రమాలు చేయడం చాలా గర్వంగా ఉంది. I wish him all the success to move further. Thank you.
ఈరోజు డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్స్ మిర్యాలగూడ బ్రాంచ్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా పిసిసి శంకర్ నాయక్ గారికి, ఆర్ఎంపీ పిఎంపి అసోసియేషన్ అతిథులు మరియు పెద్దలు, ఐఎంఏ ప్రెసిడెంట్ గారు అందరికీ కూడా ఈరోజు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్స్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో స్థాపించి సుమారు సుదీర్ఘకాలంగా వైద్య సేవలు అందుబాటులో మన వెనుకబడినటువంటి పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి మనం మాచర్ల, అదేవిధంగా వినుకొండ, అదేవిధంగా మనకి పిడుగురాళ్ళ మరియు నరసరావుపేటలో మన నాలుగు బ్రాంచెస్ స్థాపించి ఈరోజు మన వెనుకబడినటువంటి పల్నాడు ప్రాంతానికి ఆనుకొని ఉన్నటువంటి మన కృష్ణా ఒడ్డున ఉన్నటువంటి మిర్యాలగూడలో ఈరోజు మనం ఐదో బ్రాంచ్ స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ వెనుకబడినటువంటి ఎస్టీ ప్రాంతం ఎక్కువగా ఉన్నటువంటి ఈ ఏరియాలో మా వైద్య సేవలు అందించాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో మనం మిర్యాలగూడ పట్టణంలో ఈరోజు అంతకుముందు హాస్పిటల్ ఆ మూతపడినటువంటి రివర్ హాస్పిటల్ని మనం టేకప్ చేసి డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్ బ్యానర్ తోటి ఈరోజు ఈరోజు మనం ముఖ్యంగా మన మిర్యాలగూడ పట్టణంలో అన్ని రకాలైనటువంటి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలతో, మరీ ముఖ్యంగా కార్డియాలజీ, గుండెకి సంబంధించినటువంటి స్టంట్లు అమర్చేటువంటి ప్రక్రియ క్యాత్ ల్యాబ్ ద్వారాగా అది అరేంజ్మెంట్. అదేవిధంగా మన గ్యాస్ట్రోఎంట్రాలజీ సేవలు రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నేను డాక్టర్ లోకిరెడ్డి శ్రీనివాసరెడ్డి మనకి మిర్యాలగూడ ప్రాంతంలో ఎన్నో రకాలైనటువంటి లాప్రోస్కోపిక్ సర్జరీస్ సేవలు అందించాం. ఈరోజు మనకి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేటువంటి వైద్య బృందంతో మనం మిర్యాలగూడలో కార్డియాక్ సేవలు, అదేవిధంగా న్యూరో సర్జరీ, తలకు సంబంధించినటువంటి అన్ని రకాల శస్త్రచికిత్సలు, అదేవిధంగా పుట్టుకతో చెవిటి మూగి ఉన్నటువంటి వారికి కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీస్, ఇటువంటివి ఎన్నో అడ్వాన్స్డ్ సర్జరీస్తో మన మిర్యాలగూడ పట్టణంలో సూపర్ స్పెషాలిటీ సేవలు స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మన ఏరియా ప్రజలందరూ కూడా ఈ యొక్క వైద్య సేవల్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మన ప్రారంభోత్సవానికి వచ్చేసినటువంటి అతులు అతిథులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
డాక్టర్ అంజిరెడ్డి గారి సారథ్యంలో రివర్ హాస్పిటల్స్ ఎస్టాబ్లిష్ చేయడం గర్వకారణం. వారు సామాన్యునికి అందుబాటులో వైద్యం అనే కాన్సెప్ట్ వారు మిర్యాల పట్టణం మరియు పరిసర ప్రాంతాలకు వారి సేవలు అందిస్తారని తెలియజేస్తూ, గతంలో రివర్ హాస్పిటల్ ఉన్నటువంటి నెగిటివ్ టాక్ని వారు వారి సేవల ద్వారా దీన్ని పాజిటివ్ రప్పించి వారు నాణ్యమైన వైద్యాలు వైద్య సేవలు అందిస్తారని చెప్పి ఆశిస్తూ, మా వంతు వారికి సహకారం అందిస్తారని తెలియజేస్తూ, ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం.
పిసిసి శంకరన్న, అంజిరెడ్డి హాస్పిటల్స్ యాజమాన్యం, ఆర్ఎంపీ డాక్టర్లు, ఐఎంబిఆర్లు అందరూ మీడియా మిత్రులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెబుతూ, గతంలో చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి ఈ హాస్పిటల్లో, అలాంటివి మళ్ళా రిపీట్ కాకుండా ప్రజలకు సేవ చేసే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ పేద ప్రజలు ఎక్కువ, చుట్టుపక్కల తండాలు అయితేంది, లోకల్గా ఉన్న ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులు అయితేంది, ఎక్కువ చుట్టూరు ఎక్కువ వాళ్ళే ఉంటారు, కొద్దిగా మార్చనం ఎక్కువ ఉంటారు. కాబట్టి దయచేసి వాళ్ళని గమనించి బిల్లుల విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ తగిన జాగ్రత్తలు తీసుకొని, ఎందుకంటే మనకు హైదరాబాద్ చాలా దూరం ఉంది కాబట్టి మీరు రావటం మాకు సంతోషమే, కానీ ఆ సంతోషాన్ని దిగమించుకు దిగమించే పని చేయకుండా ప్రతి ఒక్కరికి పూర్తి సహాయ సహకారాలు అందించే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరినీ, మీ యాజమాన్యాన్ని, మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ, మా ఏరియాలో ఇలాంటి హాస్పిటల్ రావడం మాకు కూడా అభినందనే. కానీ పోయినసారి జరిగిన తప్పుల మటుకు.